ఆయనకి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రామారావు గారికి పాదాభివందనం, శుభాకాంక్షలు. ఆయన మన మధ్యలో లేకపోయినా మనందరిలోనే ఉంటారు. ప్రేక్షకుల్లో, ప్రజల్లో ఎప్పుడు శాశ్వతంగా ఉంటారు. రామారావు గారితో మొదటి సినిమా అన్నది చాలా అదృష్టం అని చెప్పాలి. ఎందుకంటే అందరూ నటీనటులు అన్నాక ఆయనతో ఒక సినిమా అన్నా చెయ్యాలి, ఆయన చూడాలి అని ఆ రోజుల్లోనే ఉండేవారు. ఎందుకంటే సాక్షాత్ తిరుపతి నుంచి డైరెక్ట్ గా ఆ భక్తులందరూ ఆయన ఇంటికి వచ్చేవారు.
అవును, భక్తులు వచ్చేవాళ్ళట.
సో అలాంటి ఆయన ఫస్ట్ పిక్చర్ నాకు ఆయన సొంత బ్యానర్ లో ఆయనతో ఆయన కూతురిగా, అదే కాకుండా ఆయన డైరెక్షన్ లో తాతమ్మ కల అనే చిత్రం యాక్ట్ చేశాను.
అవును. హ్మ్. మళ్ళీ వాళ్ళ అబ్బాయిలు కూడా దాంట్లోనే.
హరికృష్ణ గారు, బాలయ్య బాబు ఇద్దరు కూడా నాకు బ్రదర్స్.
ఓకే.
ఆ సినిమాలో వాళ్ళిద్దరికి ఫస్ట్ ఫిల్మ్.
అవునవును. అవును.
భానుమతి గారు, కాంచన గారు, పెద్ద కాస్టింగ్.
హ్మ్.
సో ఆ చిత్రంలో నాకు నటించడమే కాకుండా ఆయన డైరెక్షన్ లో చేసే అవకాశం దక్కింది. అది నేను ఎప్పటికీ మర్చిపోను.